అఖిల్ అక్కినేని మంచి ఎనర్జెటిక్ హీరో. డ్యాన్సులు, ఫైట్లు కూడా మంచిగానే చేస్తాడు. మాస్ ఆడియన్స్ ఆకట్టుకునే కట్అవుట్ కూడా అఖిల్కు ఉంది. కానీ ఆ కట్అవుట్కి తగ్గ సక్సెస్ అయితే ఇంకా పర్లేదు. మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ మంచి సక్సెస్ అయ్యింది. హలో కూడా పర్వాలేదు. కానీ ఏజెంట్ నిరాశపరిచింది. ఆ సినిమా పెద్ద cost failure. Akhil next cinema ఇంకా షురూ కాలేదు. UV Creations బ్యానర్లో అఖిల్ ఓ భారీ బడ్జెట్ సినిమా వేయాలి. అనిల్ ఆ సినిమాని డైరెక్ట్ చేయాల్సి ఉంది. ఆ ప్రాజెక్టు కోసం వంద కోట్ల బడ్జెట్ను కేటాయించారట. కానీ అది ఇంకా సెట్స్ పైకి వెళ్ళలేదు. అందుకు కారణం ఏంటిదనేది ఇంతకాలం బయటికి రాలేదు. ఇన్సైడ్ టాక్ ప్రకారం బడ్జెట్ సమస్యల వల్లే ఈ సినిమా ఇంకా పట్టలెక్కలేదని సమాచారం వినిపిస్తుంది. ఇక ఇదే బ్యానర్లో Chiranjeevi విశ్వంభర రూపొందుతుంది. ఇక ఈ సినిమాకు నూట యాభై కోట్ల బడ్జెట్ అవుతుందట. ప్రస్తుతానికి విశ్వంభర నిర్మాణం పైనే యూవీ సంస్థ ఫోకస్ పెట్టిందట. సంక్రాంతికి ఆ సినిమా రిలీజ్ అవుతుంది. విఎఫ్ఎక్స్ పనులు బాగానే బ్యాలెన్స్ ఉన్నాయట.
ఈ సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ బాగా జరిగి డబ్బులు బాగా వస్తే
అఖిల్ సినిమా మొదలయ్యే ఛాన్సులు ఎక్కువగా ఉన్నాయట. సమాంతరంగా రెండు వంద కోట్ల బడ్జెట్ సినిమాలు నిర్మించాలంటే యువి వాళ్ళకే కాదు ఎవరికైనా కష్టమే కదా. గత ఏడాది వచ్చిన ఏజెంట్, భోలాశంకర్ల నిర్మాత అనిల్ సుంకర కూడా ఇలాంటి సమస్య ఫేస్ చేసిర్రు. వాల్తేరు వీరయ్య హిట్ కావడంతో భోలాశంకర్కి మంచి బిజినెస్ జరిగింది. అందువల్ల ఏజెంట్ త్వరగానే ఫినిష్ అయింది. ఇక మా వీడియో ఇట్లా మీకు నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కింద కామెంట్ కూడా పెట్టుర్రి.